idtv మన ఉనికి మన వాణి.
హాయ్ ఫ్రెండ్స్, కొన్ని రోజుల నుంచి నానో బనానా టూల్ ఎస్ ఇప్పుడు సోషల్ మీడియాని ఊపేస్తున్న, షేక్ చేస్తున్నటువంటి వార్త. కొన్ని రోజుల నుంచి కూడా గూగుల్ జెమినీ యాప్లో కొత్తగా ఏఐ ఇమేజ్ ఎడిటింగ్ టూల్ను నానో బనానాని విడుదల చేసింది. ఇది విడుదలైన కొన్ని రోజుల్లోనే పది మిలియన్ల మందికి పైగా ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకున్నారంటే ఆ టూల్ క్రేజ్ ఎలా ఉందో మనం మాటల్లో చెప్పక్కర్లేదు. ఇంకా నానో బనానా ఏఐ మోడల్ను ఉపయోగించి మీరు ఫోటోలు సృష్టించడానికి లేదా మార్చడానికి ఇంత ప్రత్యేక ఎఫెక్ట్ పెట్టడానికి చాలా ఈజీ అయిపోయిందనమాట. గూగుల్ తెలిపినట్టుగా ఇప్పటి వరకు కూడా దాదాపు రెండు వందల మిలియన్లకి పైగా చిత్రాలు నానో బనానా ద్వారా వినియోగదారులు సృష్టించారు. అంటే ఎంత డేటా, మీ ఫొటోస్, ఎంతమంది ఫొటోస్ ఈ నానో బనానా టూల్లో స్టోరేజ్ అయ్యి ఉన్నాయో ఒకసారి చూడండి. నిపుణుల అభిప్రాయం ప్రకారం ఇది చాట్ జీపీటీ, మిడ్ జర్నీ వంటి ఇతర ఏఐ టూల్స్ కంటే కూడా వేగవంతంగాను ఎంతో ఫాస్ట్గా కూడా ఇది జనాల్లో చొచ్చుకుపోయింది. అంటే ప్రత్యేకంగా దీన్ని ఏంటంటే త్రీ డీ బొమ్మలు డిజైన్ చేయడంలోనూ హై ఎండ్ టెక్నాలజీ, లేకపోతే కనుక సినిమాటిక్ ఇమేజెస్ని ఇవ్వటంలోనూ కూడా ఇది ప్రత్యేకమైనటువంటిది. ఒక్క టూల్లోనే టూ హండ్రెడ్ అండ్ మిలియన్ పైగా ఈ ఫోటోలను అప్లోడ్ చేశారు అంటే యాక్షన్ లాంటివి, లేకపోతే కనుక ఎనీ ఇమేజ్ మీకు ఏ స్టైల్లో కావాలి, ఏ యాంగిల్లో కావాలి, ఏ షేప్లో కావాలి, ఏ అట్మాస్ఫియర్లో కావాలి, ఏ డ్రెస్తో కావాలి, ఏ లుక్తో కావాలి, ఎంత హైట్లో కావాలి, లేదంటే మాత్రం ఏ కలర్స్, ఏ లుక్ మీకు అది ఇది అని లేదు. మీరు ప్రాంప్ట్ సరిగ్గా ఇస్తే చాలు, మీ పిక్ అప్లోడ్ చేసి ప్రాంప్ట్ ఇచ్చారంటే చాలు, మీకు నచ్చిన ప్రాంప్ట్తో అది ఇమేజ్ని ట్రెండ్ చేసి ఇస్తుంది. నానో బనానా ట్రెండ్ అంటే ఏమిటో ఒకసారి చూద్దాం. ఇది ఎలా వాడాలి అని అంటే సులభం, ఆకర్షణీయమైన ఫలితాలు ఇవ్వటంతో పాటు చాలామంది కూడా దీన్ని యూజ్ చేయడం మొదలుపెట్టారు. డిఫాల్ట్గా ఒక ఫైవ్ ప్రాంప్ట్ అది టూల్ డిఫాల్ట్గా జనరేట్ చేసి ఉంటుంది. దాన్ని కొంచెం ఎడిటింగ్ చేసి మీ పర్సనల్ పిక్స్ని కనుక ఆ ఏఐ టూల్ కనుక ఇచ్చినట్లయితే మీకు ఎలాంటి ఇమేజ్ కావాలి, మీరు ప్రాంప్ట్ సరిగ్గా ఇస్తే చాలు, మీకు కావాల్సిన ఇమేజ్ పది సెకండ్లో మీ ముందు ఉంటుంది. ప్రస్తుతం ఈ నానో బనానా టూల్తో ఓన్లీ ఇమేజెస్ని జనరేట్ చేయడమే కాదు, మీరు ఒక్కసారి నైంటీస్, ఎయిటీస్, లేకపోతే నైన్టీన్ థర్టీ, నైన్టీన్ ఫార్టీ ఇండిపెండెన్స్కి ముందు మీ ఇమేజ్ ఎలా ఉంటుంది, మీరు ఒకవేళ ఆ కాలంలో కనుక మీరు ఒకవేళ ఉండి ఉంటే ఎలా ఉండేవాళ్ళు, ఆ డ్రెస్సింగ్ కోడ్, అప్పుడున్నటువంటి కల్చర్కి మీరు ఎలా కనిపించేవాళ్ళు అంటూ కూడా ఇప్పుడు ఒక ట్రెండ్ మొదలైంది. చాలామంది కూడా తమ పిక్స్ని అప్లోడ్ చేసి ఫార్టీ సెవెన్కి ముందు, ఇండిపెండెన్స్కి డే ముందు, లేకపోతే కనుక మన బ్రిటిషర్స్ టైమ్స్కి నైంటీస్, ఎయిటీస్, లేకపోతే మొఘల్స్, లేకపోతే రాజుల కాలం నాటి లుక్ను కూడా ఆకర్షణీయంగా ఆకట్టుకుంటున్న ఈ టూల్లో అప్లోడ్ చేసి తమ ఇమేజెస్ని చూసుకుంటున్నారు. అయితే ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటున్నారా? ఈ ఏఐ టూల్తో పెద్ద పెను ప్రమాదమే పొంచి వచ్చింది. లేటెస్ట్గా దీనిపైన ఆందోళనలు కూడా రేకెత్తుంది. ఒక ఇన్స్టాగ్రామ్ యూజర్ తన ఏఐ చీర ఎడిటింగ్ను జనరేట్ చేసి ఫుల్ కవరేజ్ ఉన్నటువంటి డ్రెస్తో అప్లోడ్ చేస్తే ఏఐ ఇమేజ్ ఏంటంటే ట్రాన్స్పరెన్స్ బ్లాక్ శారీతో కూడినటువంటి ఇమేజ్ని జనరేట్ చేసింది.
बट जो मैंने इमेज अपलोड की थी उसमें तो मोल था ही नहीं। How Gemini knows that I have mole in this part of my body? You can see this mole. This is very scary, very creepy.
అని ఎక్కడ కూడా ప్రజెంట్ చేయలేదు. అలాగే నేను అప్లోడ్ చేసిన ఇమేజ్ కూడా మీరు ఫోటోలో చూస్తున్నట్టు తను అప్లోడ్ చేసిన ఇమేజ్ ఏదైతే ఉందో ఫుల్లీ డ్రెస్ వేసుకొని ఉన్న ఇమేజ్, అది పంజాబీ స్టైల్ అనమాట. తను శారీలో లేదు, కానీ తను ప్రాంప్టింగ్ ఎలా ఇచ్చింది అని అంటే బ్లాక్ శారీతో పాటు నేను ఒక డిఫరెంట్ లుక్లో కనిపించాలి, అందంగా కనిపించాలి అని ఒక డిఫరెంట్ ప్రాంప్ట్ని తను ఆ టూల్కి ఇవ్వటం, అది జనరేట్ చేసిన ఇమేజ్ ఒకసారి చూడండి. పర్ఫెక్ట్గానే జనరేట్ చేసింది, కానీ ఒంటి మీద ఉన్నటువంటి పుట్టుమచ్చతో సహా జనరేట్ చేసి ఇచ్చింది. దీంతో కొంత ఆందోళనకు గురవుతున్న సంగతి. ఎందుకు అనంటే పర్సనల్ ఇన్ఫర్మేషన్ అది, కరెక్ట్. మన ఒంటి మీద ఏ ప్లేస్లో ఎక్కడ పుట్టుమచ్చ ఉందనేది ఏఐకి ఎలా తెలిసింది అనే ప్రశ్నలు ఉత్పన్నమవుతున్నాయి. ఆ ఇన్స్టాగ్రామ్ యూజరే చెప్పాలి. ఇంతకుముందు ఎప్పుడైనా సరే ట్రాన్స్పరెన్సీ డ్రెస్ వేసుకున్న ఇమేజెస్ అప్లోడ్ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా అంటే ఏఐ టూల్లో తన డేటా ఆల్రెడీ సేవ్ అయి ఉంది. సో ఎంత డేంజరో ఆలోచించండి. మీకైనా ఇంకెవరికైనా సరే యూజ్ అయ్యేలాగా ఈ డేటా ఉంటుందా లేదా ఎంతవరకు సెక్యూర్డ్ అనేదే ఇప్పుడు ఉత్పన్నమవుతున్నటువంటి ప్రశ్న. తన దగ్గర ఆన్సర్ కూడా లేదు. తన జనరేట్ అయినటువంటి కొత్త ఇమేజ్ లుక్ బాగున్నప్పటికీ కూడా భుజం మీద పుట్టుమచ్చను చూసి కొంత కంగారుకి షాకు గురైంది. ఇది ఎలా వచ్చింది అసలు? ఇంతకుముందు నేను ఎప్పుడూ కూడా నా బాడీకి సంబంధించి ఓపెన్ పిక్స్ అనేది ఎప్పుడూ పెట్టలేదు. అట్లీస్ట్ నా హ్యాండ్స్ కనిపించే విధంగా కూడా పెట్టలేదు. అలాంటిది అది ఎలా ఇచ్చింది అనేది ఒక ఆశ్చర్యకరమైనటువంటి విషయం. తను రిమెంబర్ చేసుకుంటుంది ఆ యూట్యూబర్స్ కూడా. సో తను జనరేట్ చేసినటువంటి ఈ పిక్ ఏదైతే ఉందో సోషల్ మీడియాలో షేర్ చేసి ఏఐతో చాలా ప్రమాదకరం పొంచి ఉంది అంటూ కూడా ఒక ట్వీట్ చేసింది. దాంతో ఇప్పుడు ఈ నానో బనానా టూల్ ఏదైతే ఉందో ఇప్పుడు చర్చకు దారితీస్తుంది. నిజంగా ఇప్పుడు వస్తున్నటువంటి ఏఐ టూల్స్ అన్నీ కూడా ఎంతవరకు సేఫ్? ముఖ్యంగా లేడీస్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా కేర్ఫుల్, జాగ్రత్త. మీ పర్సనల్ ఇన్ఫర్మేషన్ని, మీ పర్సనల్ పిక్స్ని ఏఐ టూల్స్కి అందించారా, ఇదిగో రిజల్ట్ ఎలా ఉంటుంది. రెండు వందల మిలియన్ పిక్స్ అప్లోడ్ అయిపోయాయంటే ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు తెలుగు రాష్ట్రాలు ఇది ఒక ట్రెండ్గా తయారైంది. ముఖ్యంగా మన హైదరాబాద్లో కూడా చాలామంది యువతీ యువకులు ఈ Gemini AI editing ఇమేజ్ టూల్ని ఉపయోగించి రకరకాల పిక్స్ని సోషల్ మీడియాలో, ఫేస్బుక్లో, ఇన్స్టాగ్రామ్లో, ట్విట్టర్లో షేర్ చేసుకుంటున్నారు. అదొక ఏదో అద్భుతం అన్నట్టుగా గాను, కానీ బ్యాక్ ఎండ్ ఎంత ప్రమాదం పొంచి ఉందనేది వాళ్ళకి తెలియటం లేదు. So be careful. A I tools ఇదనే కాదు, ఎక్కడ ఏఐ టూల్స్లో అయినా సరే మీ ఇన్ఫర్మేషన్ షేర్ చేసేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇది ఈరోజు టాపిక్. చూస్తూనే ఉన్న idtv. మరిన్ని మోర్ ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ idtv channel. మీ సలహాలు సూచనలు ఏమైనా ఉంటే మాత్రం please share in comment box. అలాగే ఈ ఏఐ టూల్స్ మీద మీరేమనుకుంటున్నారో కూడా కామెంట్స్ రూపంలో తెలియజేయండి.
idtv మన ఉనికి మన వాణి.